ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా వేములవాడలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. వేములవాడ రాజన్నను దర్శించుకొని కోడమొక్కులు చెల్లించుకున్నారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని పనులను తమ ప్రభుత్వం చేస్తుందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మరిన్ని వివరాలు. రాజన్న సిరిసిల్ల జిల్లా పర్యటనలో భాగంగా దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ముఖ్యమంత్రికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కోడమొక్కులు చెల్లించిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత వేములవాడ రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అద్దాల మండపంలో అర్చకులు ముఖ్యమంత్రికి ఆశీర్వచనం పలుకగా దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ సీఎంను సాల్వతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. అంతకుముందు గుడి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకున్న ముఖ్యమంత్రికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వాగతం పలికారు. అక్కడి నుండి ఆలయ ప్రాంగణానికి చేరుకున్న ముఖ్యమంత్రి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. తర్వాత డెబ్బై ఆరు కోట్లతో నిర్మించనున్న ధర్మగుండంతో పాటు ఆలయ విస్తరణ పనులకు భూమి పూజ చేశారు. ఆలయ అభివృద్ధి ప్రణాళికల డిజైన్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించి స్థపతి, ఆర్కిటెక్టులతో చర్చించి పలు సూచనలు చేశారు. వేములవాడ గుడి చెరువులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పరిపాలన ఎలా ఉంటుందో దేశానికి చూపిన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావుని కొనియాడారు. తెలంగాణ ఇస్తామని సోనియాగాంధీ ఇక్కడి నుంచే ప్రకటన చేశారని గుర్తు చేశారు. రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టిన మాజీ సీఎం కేసీఆర్ వేములవాడ రాజన్నను మోసం చేశారని ఆరోపించారు. మిడ్ మానేరు ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని సమస్యలను పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఈ దేశానికి దశ దిశ నిర్దేశం సూచించిన పివి నరసింహారావు గారు మంథని శాసనసభ నియోజకవర్గం నుంచి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు నాయకత్వాన్ని అందించి పరిపాలన అంటే ఇట్లా ఉండాలి, తెలంగాణ బిడ్డ పరిపాలన చేస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా అబ్బురపడే విధంగా దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాడని చెప్పిన పివి నరసింహారావు మీ బిడ్డ, కరీంనగర్ బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అదే కాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ రాష్ట్రం కల నెరవేరాలి అని ఈ ప్రాంతంలో లేచిన ఉవ్వెత్తున ఉద్యమాన్ని ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఇదే కరీంనగర్ గడ్డ మీద నుంచి మీకు మాట ఇచ్చిండ్రు. మీ మనసులో ఉన్న కోరిక, ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచే నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది.
రుణమాఫీని అభినందించాల్సింది పోయి విమర్శిస్తారా అని విపక్షాన్ని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని పనులను తాము చేస్తున్నామన్నారు. విపక్ష నేత కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రుణమాఫీపై లెక్కలు తీసి చూపిస్తానని చెప్పారు. తాము అధికారంలోకి వచ్చాక యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని తెలిపారు.
ఇవాళ నేను అడిగేది ఒక్కటే, పదేండ్లల్లా నువ్వు చేసిన రైతు రుణమాఫీ ఎంత లెక్కలు తీద్దాం. ప్రభుత్వం నా దగ్గరనే ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి ఈ వేదిక మీదనే ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మొదటి ఐదేళ్లలో ఎంత విడత ఎంత ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ చేసిండ్రో లెక్కలు చెప్దాం. రెండో విడత ఐదేళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రో లెక్క తీద్దాం. ఇరవై ఐదు రోజుల్లో మనము రెండు లక్షల రూపాయల మేరకు రైతులకు చేసిన రుణమాఫీని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మూడు సార్లు రైతు రుణమాఫీలో రెండు సార్లు చంద్రశేఖరరావు చేస్తే ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న మా మిత్రులందరూ చేసిర్రు. లెక్కలు తీద్దాం, వాస్తవాలు మాట్లాడదాం. చంద్రశేఖరరావు గారు మీరు అసెంబ్లీకి రాండి. వందలాది మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకొని సాధించుకున్న తెలంగాణలో పది నెలల్లో నేను యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను పదేళ్లలో నువ్వు ఎన్ని ఇచ్చినవో లెక్క కట్టు, తలకాయ లెక్క పెడదాం. యాభై వేలకు ఒక్క తలకాయ తక్కువ ఎల్పీ స్టేడియంలో అందరిని పిలుస్తా, యాభైకి తక్కువ ఉంటే అక్కడ నేను క్షమాపణ చెప్తా.
వేములవాడ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. మిడ్ మానేరు రిజర్వాయర్ నిర్వాసితులకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. అలాగే యాభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న నూలు డిపో నిర్మాణ పనులు, నలభై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న మూలవాగు బ్రిడ్జ్ నుంచి దేవస్థానం వరకు రోడ్డు విస్తరణ పనులు, నూట అరవై ఆరు కోట్లతో వైద్య కళాశాల హాస్టల్ బ్లాక్ నిర్మాణం, ముప్పై ఐదు కోట్లతో చేపట్టే అన్నదాన సత్ర నిర్మాణం పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మేడిపల్లి మండలంలో జూనియర్ కళాశాల, రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రం, సిరిసిల్లాలో ఇరవై ఆరు కోట్లతో నిర్మించిన ఎస్సీ కార్యాలయ భవనం, వేములవాడలో కోటి నలభై ఐదు లక్షలతో నిర్మించిన జిల్లా గ్రంథాలయ భవనం, నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో నిర్మించిన వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ భవనాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. కాగా గల్ఫ్ దేశాల్లో మరణించిన పదిహేడు మంది కార్మికుల కుటుంబాలకు ఎనభై ఐదు లక్షల పరిహారాన్ని ముఖ్యమంత్రి పంపిణీ చేశారు. అలాగే ఆరు వందల ముప్పై ఒక్క శివశక్తి మహిళా సంఘాలకు నూట రెండు కోట్ల బ్యాంక్ లింకేజీ రుణాల చెక్కులను అందజేశారు. Bureau report, Doordarshan news.